పలు సమస్యలపై దక్షిణ మధ్య రైల్వే జీఎం కి వినతి పత్రం అందజేసిన బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి. రామగుండం రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనుల పరిశీలనలో భాగంగా ఈ రోజు దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ సంజయ్ కుమార్ శ్రీవాత్సవ విచ్చేశారు. ఈ సందర్భంగా రామగుండం బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పలు సమస్యలపై వినతి పత్రాన్ని అందజేశారు. రైల్వే స్టేషన్ ఆధునీకరణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం పలు రైల్వే స్టేషన్ల అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా రామగుండం రైల్వే స్టేషన్ ను పరిశీలించడానికి వచ్చిన జీఎం ను కందుల సంధ్యారాణి కలిసి స్థానిక సమస్యలను వివరించారు. రామగుండం మీదుగా వెళ్తున్న రైళ్లను రామగుండం రైల్వే స్టేషన్లో ఆపేవేత కల్పించాలని వినతి పత్రం ద్వారా విజ్ఞప్తి చేశారు. ఈ విషయాలపై జీఎం సానుకూలంగా స్పందిస్తూ త్వరలో సమస్యలు పరిష్కారం అవుతాయని హామీ ఇచ్చారన్నారు.
భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా రైల్వే స్టేషన్ల ఆధునిక నిర్మాణం లోపట రామగుండం రైల్వే స్టేషన్ అభివృద్ధి పనుల పర్యవేక్షణ కొరకు గౌరవ రైల్వే జీఎం గారు సంజయ్ కుమార్ శ్రీవాస్తవ గారు ఈరోజు రామగుండం రావడం జరిగింది. మరి వారిని కలిసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ప్రజలకు సంబంధించినటువంటి అనేక అంశాలపై వారితో చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ దాదాపు దశాబ్దాల కాలం నుండి ప్రజలు, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని పెద్దంపేట్, కుందనపల్లి, కన్నాలకు సంబంధించినటువంటి రైల్వే ఫ్లైఓవర్లని నిర్మాణం చేయాలనేటువంటి అంశము, ముఖ్యంగా ప్రయాణికులకు సంబంధించి వాళ్ళ మైసూర్ జైపూర్ ఎక్స్ప్రెస్ అలాగే నవజీవన్ ఎక్స్ప్రెస్ రామగుండంలో మరి ఆల్టింగ్ ఇవ్వాలనేటువంటి అంశాలపైన వారిని ప్రత్యేకంగా రిప్రజెంటేషన్ ఇచ్చి కోరడం జరిగింది. ఈ అంశాలపైన వారు వెంటనే స్పందించి ఈ మూడు ఫ్లైఓవర్లకు సంబంధించి మరి గతంలోనే మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా అవి ప్రాసెస్లో ఉన్నవి, తప్పకుండా అవి ప్రజలకి అందుబాటులోకి తెస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇవి ఏవైతే ట్రైన్లకు సంబంధించినటువంటి ఆ విషయం పైన తప్పకుండా వాటి మీద కూడా పరిశీలన చేసి మరి వెంటనే త్వరగతిన అవి ఇక్కడ రామగుండం రైల్వే స్టేషన్లో ఆల్టింగ్ ఇచ్చే విధంగా వారు కృషి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో రేణికుంట నరేందర్, చిలివేరి కుమార్, సింగారం శ్రీకాంత్, ప్రశాంత్, కర్ణాకర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.